అందరికీ నమస్కారం. నిన్న కూటమి ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ యొక్క బడ్జెట్ విషయాలన్నీ కూడా ప్రజలకి తెలియజేయాలి. ఎందుకంటే సుమారు ఆరు నెలల నుంచి బడ్జెట్ ప్రవేశపెట్టకుండా సమయం గడిపి ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టే కార్యక్రమం చేశారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేరుస్తాడా లేదా. వేయి కళ్ళతో ముఖ్యంగా స్కూల్కి పంపిస్తున్న పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎప్పుడు ఇస్తారు ఈ తల్లికి వందనం, స్కూల్స్ ఆల్రెడీ ప్రారంభమయ్యాయి, ఇంతవరకు దాని గురించి ఎటువంటి ప్రకటన కూడా చేయలేదని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న మాట వాస్తవం తల్లులందరూ కూడా. అట్లానే రైతులు ముఖ్యంగా ఈరోజు ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కూడా ఎప్పుడు కూడా పంటలు వేసే ముందే రైతు భరోసాని ఇవ్వటం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడో అన్నదాత సుఖీభవ అని, జనరల్గా రైతులు పెట్టుబడి పెట్టే ముందే, ఎందుకంటే నార్లు వేయటం కానీ లేకపోతే పంటలు వేయటం కానీ దున్నటం కానీ ఎరువులు కానీ ఇలాంటి సమయంలోనే రైతుకి ఎక్కువగా ఈ యొక్క డబ్బులతో అవసరం ఉంటుంది. సో అలాంటిది ఏమన్నా ఇస్తారేమో అని ఎదురు చూడటం జరిగింది. సో ఈ విధంగా ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న ప్రవేశపెట్టారు బడ్జెట్. సరే, ఏ విధంగా మరి ఈ యొక్క పథకాలని సూపర్ సిక్స్ని అమలు చేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు ఒక్కసారి ఏం చేశారు వీళ్ళు అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే, తల్లికి వందనానికి ఈ బడ్జెట్లో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారని చెప్పి తెలుగుదేశం అనుకూలమైన పత్రికలు ఎల్లో మీడియాలోనే రాయడం జరిగింది. ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు క్లియర్గా ఈరోజు పత్రికల్లో కూడా రాశారు. అయితే ఎంత కావాలి తల్లికి వందనం అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి ఒక బిడ్డకి ఇస్తానని చెప్పి ఆయన ఆరు వేల కోట్లు జమ చేయటం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అనే వీడియో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అయిన మాట వాస్తవం. సో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ లెక్క ప్రకారం ఈ రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు గాను పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తల్లికి వందనానికి అవసరం. పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి. అయితే వీళ్ళు కేటాయించింది ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. సుమారు ఇందులో యాభై శాతం నిధులు మాత్రమే తల్లికి వందనానికి కేటాయించారు. సో ఏ విధంగా అసలు ఇస్తారా లేదా? వాళ్ళ బడ్జెట్ ప్రసంగంలో ఆల్రెడీ ఇచ్చినట్టే చెప్పుకున్నారు. బడ్జెట్ ప్రసంగంలో కూడా మేము ఆల్రెడీ తల్లికి వందనం చేస్తున్నామని ఫైనాన్స్ మినిస్టర్ స్వయంగా నిన్న బడ్జెట్ ప్రసంగంలో మాట్లాడటం జరిగింది. కానీ కేటాయింపుల్లో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే కేటాయించారు. ఇది వాళ్ళ పత్రికల్లో వచ్చిన ఫిగర్సే నేను మాట్లాడుతున్నా. కాబట్టి మిగిలిన ఆరు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సమకూరుస్తారు, ఏం చేస్తారు, అసలు ఈ సంవత్సరం ఇస్తారా లేదా, ఇస్తే ఆ సగం మందికే ఇస్తారా, మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి, మీరు చెప్పిన మాట ఏమైంది అని ఈరోజు నేను మీ ద్వారా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే కార్యక్రమం చేస్తాను. అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పేరుని అన్నదాత సుఖీభవ మార్చారు. సంవత్సరానికి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి వీళ్ళు మేనిఫెస్టో సూపర్ సిక్స్ లో చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఎంత వస్తుందని లెక్కలు రాసి ఒక లెటర్ కూడా ఇచ్చారు. వీళ్ళంతా ఇంటికి పోస్టర్లు అంటించారు. ఈ అన్నదాత సుఖీభవలో ఎంత కేటాయించారంటే నిన్న బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. సరే, కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది, దీనికి కొంత కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాల్సిన మాట ఉంది కాబట్టి, ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు ప్రతి రైతుకి ఇచ్చారు. సో ఆ లెక్క చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవకి ఇస్తుందని అనుకోండి. అంటే మొత్తం కలిపి వీళ్ళు వెయ్యి కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కలిపితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కేటాయించిన ఫిగర్స్ మనకు కనపడుతూ ఉన్నాయి. వాస్తవానికి ఎంత కావాలి?
ఈ లెక్క ప్రకారం మన రైతుల ప్రకారం చూస్తే ఈ రాష్ట్రంలో వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతులు ఉన్నారు ఈ పథకానికి అర్హులైన వాళ్ళు. యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది. సో వీళ్ళకి ఇరవై వేల రూపాయల చొప్పున ఈ సంవత్సరం కేటాయిస్తే పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు అవసరం అన్నదాత సుఖీభవ. ఈ పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు వీళ్ళకి కేటాయించింది ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ కలిపితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. మిగిలిన ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎలా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, అసలు అందరికీ ఇస్తారా లేకపోతే మీరు ఫిగర్స్ తీసుకున్న ప్రకారం వచ్చే డబ్బులు అంతవరకే అడ్జస్ట్ చేస్తారా? ఇది రెండో సూపర్ సిక్స్లో రెండో పథకం. నెక్స్ట్ మూడో పథకం మహిళా నిధి. నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఏడు వేల మంది మహిళలు ఉన్నారు ప్రభుత్వ లెక్కల లెక్కల ప్రకారం ఫిగర్స్. రెండు లక్షల ఏడు వేల సారీ రెండు కోట్ల ఏడు లక్షల మంది రెండు కోట్ల ఏడు లక్షల మంది మహిళలు ఉంటే వీళ్ళకి ఇచ్చే పద్దెనిమిది వేల రూపాయన మనం కేటాయిస్తే కావాల్సిన బడ్జెట్ ముప్పై ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు. ఈ యొక్క పథకానికి ముప్పై ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అవసరం. వీళ్ళు కేటాయించింది మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు. అంటే ఎక్కడ ముప్పై ఏడు వేలు, ఎక్కడ మూడు వేలు, టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కేటాయించారు. దీనికి మంగళం పాడే కార్యక్రమం పూర్తిగా. నాలుగోది దీపం. దీపం పథకం కింద ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే ఒక సిలిండర్ కేటాయించారు. వాళ్ళు ఇచ్చే మూడు సిలిండర్లు ఒక సిలిండర్. సరే, ఈ లెక్క ప్రకారం కూడా ఈ రాష్ట్రంలో లక్ష నలభై రెండు వేల కుటుంబాలు వైట్ రేషన్ కార్డు కింద ఈ దీపం పథకం కింద చేరాల్సి చేర్చాల్సిన అవసరం. లక్ష నలభై రెండు వేల కుటుంబాలు మొత్తం, సారీ కోటి నలభై రెండు లక్షల కుటుంబాలు ఫిగర్, కోటి నలభై రెండు లక్షల కుటుంబాలు, కోటి నలభై రెండు లక్షల కుటుంబాలు కరెక్ట్ చేసి. అయితే దీనికి గాను వీళ్ళు ఇచ్చే ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు మనం గ్యాస్ సిలిండర్కి ఎనిమిది వందల రూపాయలు చొప్పున రఫ్గా ఎనిమిది వందల చిల్లర చేస్తే తొంభై ఐదు లక్షల మందికే వీళ్ళు కేటాయించారు. తొంభై ఐదు లక్షల మందికి మాత్రమే ఈరోజు ఈ యొక్క బడ్జెట్లో ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు దీపం పథకం కింద కేటాయించడం జరిగింది. అంటే మిగిలింది ఎంతమంది అంటే సుమారు నలభై ఏడు లక్షల మందికి దీపం పథకం కూడా ఇవ్వటం లేదు. సో ఇవన్నీ స్టాటిస్టిక్స్ అన్ని కూడా పక్కా ఎల్లో మీడియా పేపర్ నుంచే సేకరించి మాట్లాడుతున్నాను. నేను బడ్జెట్ గురించి బడ్జెట్లో పెట్టిన ప్రసంగం కూడా చూశాను, బడ్జెట్లో చూశాను. అట్లానే ఈరోజు వాళ్ళ పత్రికల్లో వచ్చిన ఫిగర్స్ తోటే నేను మాట్లాడుతున్నాను. నా ఐదోది నాలుగు అయిపోయినాయి. ఐదోది ఉచిత బస్సు, అసలు దీన్ని ఊసే లేదు, దీన్ని అసలు పూర్తిగా పక్కన పెట్టేశారు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను ఈ రాష్ట్రంలో, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగ కల్పన లేదా ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి, దీన్ని ఊసే లేదు. సో ఏ విధంగా సూపర్ సిక్స్ని మీరు అమలు చేస్తున్నారు? ఇప్పుడు దాకా బడ్జెట్ ఎందుకు పెట్టలేదు అంటే ఇదే కారణం. బడ్జెట్ పెడితే ప్రజలకు అర్థమవుతుంది ఏ పథకానికి ఎంత కేటాయిస్తున్నారు అనేది అర్థమవుతుంది కాబట్టి బడ్జెట్ పెట్టలేదు ఈ ఐదు నెలల నుంచి. బడ్జెట్ పెట్టిన తర్వాత కూడా ఈ సంవత్సరం ఏప్రిల్ దాకా కూడా ఈ యొక్క పథకాలన్నీ మంగళం పాడే కార్యక్రమం. ఈ సంవత్సరానికి ఈ పథకాలన్నీ చల్లారి చేశాడు చంద్రబాబు నాయుడు. ఇది సూపర్ సిక్స్ గురించి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఆశపడ్డారు, ఆశపడి ఓటేశారు. ఓటేసిన మాట వాస్తవమే, ఓటే ఓటేయటం జరిగింది ప్రజలు ఆశతో. కానీ ఇవాళ అవన్నీ కూడా అడియాసలు చేసే కార్యక్రమం. చంద్రబాబు నాయుడు ఏదో ఇంగ్లీష్ సేయింగ్ ఉంటుంది ఒకటి, ఒక్కరిని ఒక్కసారి మోసం చేయొచ్చు, పది మందిని లేదా పెద్ద సంఖ్యలో ఒక్కసారి మోసం చేయొచ్చు. అంటే ఒకరిని ఒకసారి మోసం చేసే కార్యక్రమం చేయొచ్చు, అందరినీ ఒకసారి మోసం చేసే కార్యక్రమం చేయొచ్చు, అందరినీ అన్నిసార్లు మోసం చేసే కార్యక్రమం ఎవరు చేయలేరు, అది సాధ్యపడదు. ఇంకా ఆయన మాయ మాటలతో మోసం చెయ్యాలి చెయ్యాలి అని మోసం చేస్తూనే ఉన్నాడు. సరే, ప్రజలు ఎందుకో నమ్మారు, అది నమ్మకాన్ని ఒమ్ము చేసే కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. సరే, ఇంకా అసలు ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఏదో నేను సంపద సంపద సృష్టిస్తానని చెప్తున్నాడు కదా, అసలు ఒక్కసారి ఈ ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం ట్యాక్సులు ఎన్ని వసూలు చేసింది, జిఎస్టి పరిస్థితి ఏంటి అని కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే రాబడి ఉంటేనే మనం ఖర్చు పెట్టడానికి అవకాశం. నేను సంపద సృష్టిస్తానని చెప్పి చెప్తున్నాడు కదా, డ్రోన్స్, సీ ప్లేన్స్ ఇవన్నీ తెస్తున్నాడు కదా. మరి సంపద ఏ విధంగా ఉంది ఈ ఆరు నెలల్లో అనేది కూడా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంపద ఏ విధంగా అనేది కూడా ఒక్కసారి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత. ఒక్కసారి జిఎస్టి కలెక్షన్స్ ఒక్కసారి చూస్తే ఏప్రిల్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో లెవెన్ పర్సెంట్ కలెక్ట్ చేయడం జరిగింది. కానీ మేలో minus nine point two percent ఈ రాష్ట్రంలో ట్యాక్సెస్ వసూలు చేయడం. అంటే ఎవ్రీ ఇయర్ కంపేర్ చేస్తారు, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎట్లా ఉందని కంపేర్ చేసి మనం ఆ ఫిగర్స్ ఇస్తాం. గత సంవత్సరంతో పోలిస్తే minus nine point two percent తగ్గింది మేలో. జూన్లో minus eight point nine percent, అంటే నియర్లీ నైన్ పర్సెంట్ వేసుకో. జూలైలో minus five point three percent, ఏప్రిల్లో మైనస్ టూ పర్సెంట్, సెప్టెంబర్లో minus four point five percent. So G S T ఈ ఐదు నెలల నుంచి తగ్గుతూ ఉంది. ఏప్రిల్లో ఎందుకంటే వీళ్ళంతా అధికారంలోకి రాలా, అది ఎలక్షన్ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రిలీజ్ చేశారు, రిలీజ్ చేసిన వల్ల కొంత జిఎస్టీ అనేది లెవెన్ పర్సెంట్ ఉంది. కానీ తర్వాత జరిగిన నెలలో మే నుంచి May, June, July, August, September కలిపి అన్నీ కూడా మైనస్. ఎందుకు ఈరోజు జిఎస్టీ మరి ఎంత ఘోరంగా ఉందో ఒక్కసారి మీరు గమనిస్తే వీళ్ళ లెక్కల్లో గత ఆరు నెలల్లో నలభై ఒక్క వేల ఆరు వందల కోట్ల రూపాయలు మనకి ట్యాక్స్ కలెక్షన్ వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. వచ్చే ఆరు నెలల్లో వీళ్ళ ఎస్టిమేషను డెబ్బై తొమ్మిది వేల కోట్లు వస్తుందని వీళ్ళ ఎస్టిమేషన్. ఇది జిఎస్టి స్టిల్ మైనస్ లో రన్ అవుతూ ఉంటే వీళ్ళు రెండు రేట్లు వస్తుందని ఎస్టిమేషన్ చేస్తున్నారు. ఇవాళ ఎందుకు జిఎస్టి తగ్గిపోయిందో ప్రజలకు అర్థమవుతుంది. ఇసుక లేదు, బిల్డింగ్స్ కట్టే కార్యక్రమం లేదు, రిజిస్ట్రేషన్స్ తగ్గిపోయాయి, స్టాంప్ డ్యూటీలు కట్టే కలెక్షన్ ఆగి తగ్గిపోయింది. రియల్ ఎస్టేట్ ఇవాళ రాజధానిలోనే రియల్ ఎస్టేట్ భూమి లేదు, ఇవాళ రాష్ట్రం అంతా కూడా కుదేలైపోయింది. ఇవాళ పన్నులు కట్టే వాళ్ళు తగ్గిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారంటే ఇచ్చినందువల్లనే కొనుగోలు శక్తి పెరిగింది. ఇవాళ మార్కెట్లోకి డబ్బులు వచ్చాయి, ఆ డబ్బులు తిరిగి ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి వచ్చింది, కొంతమేరకు పర్సంటేజ్ పెరిగింది. ఇవాళ పథకాలు లేవు, కొనుగోలు శక్తి తగ్గిపోయింది, అట్లానే ఇసుక లేదు, మార్కెట్లో ఇవాళ టర్న్ ఓవర్ లేకుండా పోయింది.
తగ్గిపోయి ఇవాళ పర్సంటేజ్ తగ్గుతూ ఉంది. దీనివలన ఈరోజు వచ్చే ట్యాక్సులు పూర్తిగా తగ్గిపోతా ఉంది. మరి ఏ విధంగా మీరు డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది వేల కోట్లు నెక్స్ట్ ఆరు నెలల్లో కలెక్ట్ చేస్తారండి? ఏ విధంగా కలెక్ట్ చేస్తారు? సో ఇది ఈ ప్రభుత్వం సంపద సృష్టించే కార్యక్రమం కాదు. అసలు రెగ్యులర్గా వచ్చే ట్యాక్స్లు ఈరోజు మనం కలెక్ట్ చేసుకోలేము. ఇక నెక్స్ట్ అంశం పవర్ సెక్టర్ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా. కరెంటు గురించి మా ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది, గత ప్రభుత్వం యొక్క తప్పుల వల్లనే ఈరోజు మేము ఎనిమిది వేల కోట్లు భారం వేసాం ప్రజల మీద అని మినిస్టర్ గారు చెప్తా మాట్లాడారు. మళ్ళీ ఎనిమిది వేలు కాకుండా మళ్ళీ పదకొండు వేల కోట్లు మళ్ళీ సెకండ్ రెండో విడతలో కూడా ఈఆర్సీ ఈఆర్సీ రెగ్యులేషన్ కోసం పంపించడం జరిగింది ఈఆర్సీకి. సో మొత్తం కలిపి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచడానికి, భారం వేయటానికి సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. ఒక్కసారి పవర్ సెక్టర్లో కూడా వెళ్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అప్పుడు అంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు గవర్నమెంట్కి డిమాండ్ అంటే కొంత పవర్ని మనం సబ్సిడీ మీద కొంటాం, కొని పవరు కన్జ్యూమర్స్కి ఇస్తాం. అది రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఆనవాయితీగా, ఎందుకంటే పవర్ సబ్సిడీలో కొనకపోతే తట్టుకోలేము పవర్ ఛార్జెస్. సో ఈ విధంగా పవర్ సబ్సిడీ ఎంత ఉందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో డిస్కమ్స్కి డిస్కమ్స్కి పే చేసింది ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పవర్కి సబ్సిడీ కింద ఇవ్వాల్సి ఉంది అప్పుడున్న ప్రభుత్వం. అయితే వాళ్ళు ఇచ్చింది ఎంతంటే ఇరవై వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించారు. అంటే దాదాపు పదివేల కోట్ల చిల్లర అప్పుడు కూడా ఈ ప్రభుత్వం చెల్లించలేదు పవర్ డిస్కమ్. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో గవర్నమెంట్ డిమాండ్ అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల డిమాండ్. ఇది డిస్కమ్స్ కి చెల్లించాల్సిన, ప్రభుత్వం చెల్లించాల్సిన సబ్సిడీ కానీ ఇతర ఖర్చులు కానీ అరవై ఎనిమిది వేల కోట్లుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరవై రెండు వేల కోట్ల రూపాయలు చెల్లించింది డిస్కమ్లకి. మీరు చూసే ఉంటారు, మధ్యలో పవర్ కట్లు అవి వస్తే చీకటి ప్రభుత్వం ఇది, ఇంకా కరెంట్ ఇవ్వలేడు, శ్రీలంక లాగా మారిపోద్ది, ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని పెద్ద డబ్బా కొట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా పవర్ కట్లు మించి టెంపరీగా కొన్ని కొన్ని రూరల్ ఏరియాలో ఒక వన్ అవర్ టూ అవర్స్ తీశారు, కానీ పవర్ని ఎక్కడా కూడా అన్ఇంటరప్టెడ్ గా పవర్ కట్ లేదు.
ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా మేనేజ్ చేశాడు. ఇవాళ అంటే ఉదాహరణకి అంటే దాదాపు సంవత్సరానికి సబ్సిడీ కింద పదిహేను వేల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు, యావరేజ్న పదిహేను వేల కోట్లు పవర్ సబ్సిడీ ప్రభుత్వం పే చేసింది, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గాను పవర్ సబ్సిడీ ఎనిమిది వేల ఒక వంద కోట్ల రూపాయలు నిన్న బడ్జెట్లో పెట్టారు. ఎనిమిది వేల ఒక వంద, అంతకుముందు ఇచ్చింది దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి పవర్ సబ్సిడీ పే చేస్తే వీళ్ళు ఇచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ పవర్ సబ్సిడీ, ఎనిమిది వేల ఒక వంద కోట్లు ఇచ్చారు. ఇచ్చి కరెంట్ ఏదో చేసేసాడు. గత ప్రభుత్వ పాలకుల యొక్క ఆర్థిక అవకతవకలు, ఆర్థిక పరిపాలన రాకపోవడం వల్ల ఇవన్నీ జరిగాయి అని చెప్పి పవర్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఇచ్చిన సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు, మిగిలినవన్నీ కూడా ప్రజల దగ్గర నుంచి వసూలు చేసే కార్యక్రమం. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ యొక్క బడ్జెట్లో ప్రజలకి సంక్షేమం పంగనామాలు పెట్టారు. పూర్తిగా సూపర్ సిక్స్ని పక్కన పెట్టేశాడు. మరి పవర్ టారిఫ్లు ఇంకా ప్రజలకు ఇవ్వటం కాకుండా ప్రజలకు భారం మోపే కార్యక్రమం. ఇక ఈ అంశాలని ఇక రాజధాని గురించి ఇది నేను చెప్పేది. నేను చెప్పే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, దయచేసి మీరు క్వశ్చన్ చేయండి, ఎందుకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేకపోతున్నారు? మీరు అడగాలి ఈ ప్రభుత్వంలో ఉండి మీరు, ఎందుకంటే మిమ్మల్ని చూసి చాలా మంది ఓటేశారు. ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడంలో మీరు కీలక పాత్ర పోషించారు. కాబట్టి మీరు కూడా ప్రజల తరపున అడగాలి. అడిగే ఎందుకు ఈ హామీల్ని మనం మాటిచ్చాం, మాటిచ్చి ఎందుకు నెరవేర్చలేకపోతున్నాం? ప్లస్ మీకు వచ్చే జమిలీ ఎన్నికలు అంటారు, ఇరవై ఏడు ఎన్నికలు రావచ్చు. మోస్ట్లీ మూడు బడ్జెట్ల కన్నా ఎక్కువ ప్రజెంట్ చేసే అవకాశం కూడా ఉండదు. ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు, ఇరవై ఆరు.